Hi, welcome back to my channel. ఈరోజు కథ నా దరి చేరవా ప్రియా 35వ భాగాన్ని వినేద్దాం. ఎదురుగా మేఘ కనిపించగానే గట్టిగా హగ్ చేసుకుని నీకేం కాలేదుగా అని అడిగాడు హర్ష భయంగా. లేదు అంటూ అడ్డంగా తలూపింది మేఘ. I love you బంగారం అన్నాడు హర్ష ప్రేమగా. లవ్ you two అంటూ హర్షాని హగ్ చేసుకుంది మేఘ. వాళ్ళిద్దరిని నవ్వుతూ చూస్తూ ఉన్నాడు క్రిష్. వీళ్ళ మధ్యలో మనమెందుకు, బయటికెళ్దాం అని సైగ చేశాడు వంశీ క్రిష్ని చూస్తూ. సరే నీ వంశీతో పాటు బయటకొచ్చాడు క్రిష్. ఏదో ఆలోచిస్తున్న క్రిష్తో ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగాడు వంశీ. అర్థం కావట్లేదురా, మేఘ పక్కనుంటే ఏదో తెలియని హ్యాపీనెస్ వస్తుంది. తను నన్ను కొట్టిందన్నా కూడా తన మీద నాకు కోపం రావట్లేదు. ఎవరూ నాకు ఎదురు చెప్పే ధైర్యం కూడా చేయరు. అలాంటిది నేను ఒక అమ్మాయి చేతిలో దెబ్బతిని కూడా ఇంత సైలెంట్గా ఎలా ఉండగలుగుతున్నాను? She is something special అన్నాడు క్రిష్ మేఘ గురించి ఆలోచిస్తూ. అప్పుడే అర్జున్ సూర్యతో పాటు అటువైపుగా వస్తున్న నందు కనిపించింది. నందుని చూస్తూ తను మన ఆఫీస్లో వర్క్ చేసిన నందనా కదా అని అడిగాడు క్రిష్ వంశీతో. హా అవును అన్నాడు వంశీ. తనేంటిక్కడ అని అడిగాడు క్రిష్. నాకెలా తెలుస్తుందిరా, వాళ్ళ అక్క మ్యారేజ్ అని లీవ్ పెట్టి మళ్ళీ ఇంతవరకు ఆఫీస్కే రాలేదు అన్నాడు వంశీ. రిసెప్షనిస్ట్ని అడిగి హర్ష రూమ్ దగ్గరికి వచ్చారు నందు వాళ్ళు. రూమ్ బయట ఉన్న క్రిష్ని వంశీని చూసి షాక్ అయింది నందు. నందన నువ్వేంటిక్కడ అని అడిగాడు వంశీ. మా అక్కకి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, తనని చూడ్డానికే వచ్చాను అంది నందు. క్రిష్ వంశీని చూస్తూ మీలో క్రిష్ ఎవరు అని అడిగాడు సూర్య. క్రిష్ని చూపిస్తూ ఈయనే అంది నందు. హర్ష మేఘాకి ఎలా ఉంది అని అడిగాడు సూర్య క్రిష్ని చూస్తూ. మీరు వాళ్ళ కోసం వచ్చారా అని అడిగాడు క్రిష్. హా అని తలూపింది నందు. ఇప్పుడంతా ఓకే, లోపలున్నారు, మీరు వెళ్ళి చూడొచ్చు అన్నాడు క్రిష్. సూర్య అర్జున్ కలిసి లోపలికి వెళ్లారు. వాళ్ళతో పాటు నందు కూడా వెళ్ళబోతూ ఉంటే నందన 1 మినిట్ అన్నాడు క్రిష్. ఏమైంది సార్ అని అడిగింది నందు వెనక్కి తిరిగి. మేఘా మీ ఓన్ సిస్టరా అని అడిగాడు క్రిష్. అవును అంది నందు. తన మ్యారేజ్ అని నువ్వు లీవ్ పెట్టావు, బట్ మేఘాకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు కదా, లీవ్ కోసం నీ అక్క మ్యారేజ్ అని అబద్ధం చెప్పావా అని అడిగాడు క్రిష్. లేదు సార్, ఆ పెళ్ళి ఆగిపోయింది, ఇప్పుడు హర్షతో ఫిక్స్ అయింది అంది నందు. ఎలా ఆగిపోయింది, ఈ విషయం హర్షకి తెలుసా అని అడిగాడు క్రిష్. ఆ పెళ్లి కొడుకు హర్ష వాళ్ళ బ్రదర్ అర్జున్, తను నేను పారిపోయి పెళ్లి చేసుకున్నాం, అందుకే ఆగిపోయింది అంది నందు. వాట్, మీ అక్కకి కాబోయే భర్తను లేపుకెళ్ళి మరీ పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు క్రిష్ షాక్ అయి. అదంతా పెద్ద స్టోరీ సార్, అసలు వీళ్ళ లవ్ గురించి ముందే తెలుసుంటే మా అక్క కన్నా ముందు నా పెళ్ళి అయ్యేది కాదు అంటూ లోపలికి వెళ్ళిపోయింది నందు. ఇంత సడన్గా నందన మ్యారేజ్ అయిపోతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నాడు వంశీ. ఒకవేళ మేఘా పెళ్ళి ఆగకపోయి ఉంటే తను చాలా బాధపడి ఉండేది, అంతా మంచి జరిగింది అన్నాడు క్రిష్. నువ్వేంట్రా తన గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగాడు వంశీ అనుమానంగా. మేఘ హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నాను, ఎందుకో తెలీదు, తన హ్యాపీనెస్ కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది అన్నాడు క్రిష్. క్రిష్, నువ్వేం చెప్తున్నావో నేను ఎక్స్పెక్ట్ చేయగలను. తనకు ఆల్రెడీ హర్షతో పెళ్లి ఫిక్స్ అయింది, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, నువ్వు ఇలా తన గురించి ఆలోచించడం కరెక్ట్ కాదు అన్నాడు వంశీ.
నేనేమి తప్పుగా ఆలోచించడం లేదు వంశీ, తనని హ్యాపీగా చూడాలి అని అనుకుంటున్నాను. తను హర్షాన్ని పెళ్లి చేసుకున్నా నాకేం ప్రాబ్లం లేదు. తనకి పెళ్ళై పిల్లలున్నా సరే తను హర్ష దగ్గర హ్యాపీగా లేదు అని తెలిస్తే వెంటనే తీసుకెళ్ళిపోతాను అన్నాడు క్రిష్. సూర్య అర్జున్ డాక్టర్తో మాట్లాడి మేఘ హర్షాని ఇంటికి తీసుకుని వచ్చారు. హర్షాని మేఘాని చూసి ఏడ్చేసింది మీనాక్షి. అమ్మా ఎందుకు ఇలా చిన్న చిన్న దానికే ఏడుస్తావు, నాకేం కాలేదు అంటూ మీనాక్షిని ఓదార్చడానికి ట్రై చేస్తున్నాడు హర్ష. నువ్వు మాట్లాడకురా, ఒకవేళ మీ ఇద్దరికి ఏమైనా జరిగి ఉంటే అంటూ అరిచింది మీనాక్షి. మీనాక్షిని హగ్ చేసుకుని ఏం కాలేదమ్మా, మేం బాగానే ఉన్నాం అన్నాడు హర్ష. ఇప్పుడు ఈ లాంగ్ డ్రైవ్ అవసరమా, మిమ్మల్ని ఇలా వదిలేస్తే చాలా కష్టం రా, తొందరగా పెళ్లి చేయాలి అంది మీనాక్షి. ఆ పని చెయ్యమ్మా, అప్పుడు మేఘా కోసం అక్కడ ఇక్కడ తిరగడం మానేసి తిన్నగా ఇంట్లో ఉంటాడు, మనకు ఈ టెన్షన్ కూడా ఉండదు అన్నాడు అర్జున్. అమ్మా అప్పుడే నాకు పెళ్ళా అని అడిగాడు హర్ష. నువ్వేమీ చిన్న పిల్లాడివి కాదు, అర్జున్ పెళ్ళి అయిపోయింది, వరుణ్ పెళ్ళి అయిపోయింది, ఇంకా కొద్ది రోజుల్లో సూర్య వాళ్ళ పెళ్ళి కూడా అయిపోతుంది, అందుకే మీకు ఎంగేజ్మెంట్ లాంటివి ఏవీ లేవు, డైరెక్ట్ పెళ్ళే అంది మీనాక్షి. ఎంగేజ్మెంట్ కూడా లేదా అమ్మా అని అడిగాడు అర్జున్. ముందే చెప్పానుగా అర్జున్, డైరెక్ట్ పెళ్ళి అని అంది మీనాక్షి. అమ్మా అప్పుడే పెళ్ళి అవసరమా అన్నాడు హర్ష. మేమేదో మీ ఇద్దరికి బలవంతంగా పెళ్లి చేస్తున్నట్టు చెప్తున్నావురా అంది మీనాక్షి. అది కాదమ్మా అని హర్ష ఇంకా ఏదో అనబోతూ ఉంటే, హర్ష నేను నీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తావా అని అడిగింది మేఘ. నేను అమ్మతో మాట్లాడుతున్నాను కదా, కొంచెం ఆగు అన్న హర్ష మాటలు పూర్తి కాకముందే తన చేయి పట్టుకుని హర్ష రూమ్కి తీసుకుని వెళ్ళింది మేఘ. వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ నవ్వుకుంటూ ఉన్నారు అర్జున్, సూర్య, వరుణ్, కార్తిక్, నందు, భూమి, నిక్కి. ఏమైంది అని అడిగాడు హర్ష. హర్షకి దగ్గరగా వచ్చి తన కాలర్ పట్టుకుని, ఏంట్రా అప్పుడే పెళ్ళొద్దంటున్నావు అని అడిగింది మేఘ. రానా అని షాక్ అయ్యాడు హర్ష. హా అవును రానే, నేను లేకపోతే బతకలేను అంటావు, ఇప్పుడు పెళ్ళంటే మాత్రం వద్దని అంటావా అని అడిగింది మేఘ. పిచ్చి, వాళ్ళు ఎంగేజ్మెంట్ కూడా లేదు అంటున్నారు, అందుకే వద్దని అన్నాను అన్నాడు హర్ష. ఏం పర్లేదు, డైరెక్ట్గా పెళ్లి చేసుకుంటే నాకేం ప్రాబ్లం లేదు, నీకేమైనా ప్రాబ్లమా అని అడిగింది మేఘ. అది కాదే అని అంటున్న హర్ష పెదాలు అందుకుంది మేఘ. దెబ్బకి షాక్ అయ్యాడు హర్ష. కొద్దిసేపటికి హర్షాని వదిలి, ఇప్పుడు కూడా వద్దంటావా అని అడిగింది మేఘ. నువ్వు ఇంతలా చెప్పిన తర్వాత వద్దని ఎలా అంటాను అంటూ మేఘ నడుం చుట్టూ చేతులు వేసి తన దగ్గరకు తీసుకుని మేఘాకి ముద్దు పెట్టే టైంకి డోర్ ఓపెన్ అయింది. డోర్ బయట ఉన్న కార్తిక్ని చూసి మేఘాని వదిలి దూరంగా జరిగాడు హర్ష. కార్తిక్ లోపల లోపలే నవ్వుకుంటూ, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు సారీ అన్నయ్య, పెద్దమ్మ పిలుస్తుంది అందుకే పిలవడానికి వచ్చాను అంటూ వెళ్ళిపోయాడు. హర్షాన్ని చూసి ముసిముసిగా నవ్వుకుంటున్న మేఘాన్ని చూసి, నవ్వింది చాలే, కిందికి వెళ్దాం పదా అన్నాడు హర్ష. సరే అని హర్షతో పాటు కిందికొచ్చింది మేఘ. హర్ష ఏం చెప్తాడా అని చూస్తూ ఉన్నారు అందరూ. నాకు ఈ పెళ్ళి ఇష్టమే అమ్మా అన్నాడు హర్ష. సంతోషంగా హర్షాన్ని హగ్ చేసుకుంది మీనాక్షి. హర్షాన్ని వదిలి ఇంత సడన్గా వీడు ఎలా మారిపోయాడు, ఏం చెప్పి ఒప్పించా వీణ్ణి అని అడిగింది మీనాక్షి. హర్ష వద్దు అని కళ్ళతోనే సైగ చేస్తాడు మేఘాకి. హర్షాన్ని చూసి లోపల లోపలే నవ్వుకుంటూ ఉంది మేఘ.
నా మాట వీడు అస్సలు వినడు. నువ్వు ఎలా ఒప్పించావో చెప్పు, నేను కూడా అలానే ఒప్పిస్తాను అంది మీనాక్షి. హర్ష అడ్డంగా తల ఊపడం, అది చూసి మేఘ నవ్వుకోవడం గమనించి, వదిలేయమ్మా, మొత్తానికి వాడు పెళ్లి ఒప్పుకున్నాడు, అది చాలు కదా అన్నాడు అర్జున్. సరేలే అంటూ హర్ష వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడుతూ ఉండగా పైన ఎవరో కింద పడినట్టు సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ వచ్చిన వెంటనే సులోచన అరుపు వినిపించింది. ఏమైందని కంగారుగా వెళ్ళి చూశారందరూ. వీల్ చైర్లో నుండి కింద పడి ఉన్నాడు రఘురాం. వెంటనే హర్ష వెళ్ళి రఘురాంని ఎత్తుకుని కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి బయలుదేరాడు. హర్ష వెనక్కి అందరూ హాస్పిటల్కి వచ్చారు. రఘురాంని చెక్ చేసి బయటకు వచ్చాడు ఆది. ఏమైందని కంగారుగా అడిగాడు హర్ష. మీ మామయ్య ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నారా, మాట్లాడుతున్నారు, త్వరలోనే కోలుకుంటారు అన్నాడు ఆది. Thanks రా అంటూ లోపలికి వెళ్ళాడు హర్ష. బెడ్ మీద కూర్చుని ఉన్నాడు రఘురాం. హర్ష రఘురాంతో మాట్లాడుతూ ఉండగా లోపలికి వచ్చారు మీనాక్షి వాళ్ళు. మేఘాని చూస్తూ సారీ అమ్మా అన్నాడు రఘురాం. మీరెందుకు సారీ చెప్తున్నారు సార్? అదంతా మీరు కావాలని చేసింది కాదు, అనుకోకుండా జరిగింది. నాకు మీ మీద ఎలాంటి కోపం లేదు అంది మేఘ. సార్ అని కాదు మేఘ, బాబాయ్ అని పిలు అన్నాడు రఘురాం. బాగోదు సార్ అంది మేఘ. ఇప్పుడు నువ్వు మా హర్షాకి కాబోయే భార్యవి, అంటే నాకు కూతురివి అవుతావు, అందులో తప్పేమీ లేదు, వరుసకు బాబాయిని అవుతాను, అలానే పిలు అన్నాడు రఘురాం. హర్షాని చూసింది మేఘ. అనమని కళ్ళతోనే సైగ చేశాడు. సరే అని తలూపింది మేఘ. మీరు బాబాయ్ అయితే నేను పిన్నీనే కదా, ఇప్పటి నుండి నన్ను ఆంటీ అని కాదు పిన్ని అని పిలు మేఘ అంది సులోచన మేఘాని దగ్గరికి తీసుకుంటూ. నవ్వి సరే అని తలూపింది. మీనాక్షి వాళ్ళందరూ రఘురాంతో మాట్లాడుతూ రోజంతా అక్కడే గడిపేశారు. నైట్ అవుతూ ఉండగా మేఘాని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి బయలుదేరాడు హర్ష. హర్ష చేతిని పట్టుకుని తన భుజం మీద తలవాల్చి పడుకుంది మేఘ. గాలికి మేఘ హెయిర్ మొహం మీద పడుతూ ఉంటే ఒక చేత్తో సరిచేస్తూ మేఘ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే కళ్ళు తెరిచింది. నువ్వు పడుకోలేదా అని అడిగాడు హర్ష డ్రైవింగ్ చేస్తూ. లేదు, కళ్ళు మూసుకున్నాను అంతే అంది మేఘ. అంటే ఇంతసేపు పడుకున్నట్టు యాక్ట్ చేసావా అని అడిగాడు. లేదు, జస్ట్ కళ్ళు మూసుకున్నాను అంతే, నిద్ర పట్టే టైంకి ముద్దు పెట్టి లేపేశావు అంది కోపంగా. ఏదో బాంబు పెట్టి లేపేసినట్టు చెప్తున్నావు, దీనికి ఇంత కోపం వచ్చిందా? ఇలా అయితే చాలా కష్టమే బాబు అన్నాడు హర్ష. హర్ష భుజం మీద కొట్టి, పెళ్ళి అవని అప్పుడు చెప్తాను నీ పని అంది. పెళ్ళైతే నీ మీద నాకు ఫుల్ రైట్స్ వచ్చేస్తాయి, నువ్వు ఎన్ని రూల్స్ పెట్టినా ఎంతలా గింజుకున్నా వేస్టే, అప్పుడు అంతా నా కంట్రోల్లోనే ఉంటుంది అన్నాడు. అవునా అంటూ హర్ష పెదాలపై అంటి అంటున్నట్టు ముద్దు పెట్టి వదిలేసింది. వెంటనే కారాపేశాడు. నవ్వుతూ ఏంటి అన్నట్టు కళ్ళెగరేసింది. అసలు నిన్ను అంటూ ఫోర్స్గా మేఘాన్ని దగ్గరకు లాక్కున్నాడు హర్ష. హర్ష వదులు అంది భయంగా. వదలను అన్నాడు. ప్లీజ్ అంది. వదలను అంటూ ఇంకా దగ్గరగా లాక్కున్నాడు. మేఘ గుండె వేగం పెరిగిపోతుంది, చెమటలు పట్టేస్తున్నాయి. కళ్ళు మూసుకుని హర్ష ప్లీజ్ అంది అతి కష్టంగా. ఇంకెప్పుడు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఇలా చేయనని చెప్పు అన్నాడు. వదిలేస్తానన్నాడు. ఏ అంది అయోమయంగా. నా కాన్సన్ట్రేషన్ డ్రైవింగ్ మీద నుండి నీ మీదకి షిఫ్ట్ అయిపోతుంది, అప్పుడు డ్రైవింగ్ చేయడం చాలా కష్టం, మళ్ళీ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే అన్నాడు హర్ష.
సరే గాని వదులు అంది మేఘా గింజుకుంటూ. ట్రైలర్ చూసి సినిమా చూడకపోతే బాగోదుగా అంటూ మేఘా పెదాలను ముద్దు పెట్టుకోవడానికి దగ్గరకు వస్తూ తనని చూశాడు. కళ్ళు మూసుకొని టెన్షన్ పడుతూ ఉంది. నవ్వుతూ మేఘా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే కళ్ళు తెరిచి చూసింది. నవ్వుతూ తననే చూస్తున్నాడు హర్ష. ప్రేమగా హర్షాని హగ్ చేసుకుని I love you అంది. లవ్ you two అంటూ కార్ స్టార్ట్ చేశాడు. మేఘాని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే రఘురామ్ని ఇంటికి తీసుకుని వచ్చేశారు. విక్కీని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్ళాడు కార్తిక్. కారులో వెళ్తూ ఉండగా విక్కీ చాక్లెట్ తింటావా అని అడిగాడు కార్తిక్. అర్జున్ మావయ్య చెప్పిన దగ్గర నుండి చాక్లెట్ తినడం మానేశాను, తింటే మళ్ళీ మా ప్రిన్సిపల్లా లావ్ అయిపోతాను అన్నాడు విక్కీ. పోనీ ఐస్ క్రీమ్ తింటావా అని అడిగాడు కార్తిక్. హర్ష మావయ్య చెప్పిన దగ్గర నుండి ఐస్ క్రీమ్ తినడం కూడా మానేశాను అన్నాడు విక్కీ. మరి ఏం తింటావురా అని అడిగాడు కార్తిక్ విసుగ్గా. నీ బుర్ర తింటాను అని రోజు చెప్తున్నావుగా మావయ్య అన్నాడు విక్కీ. అవును, చాలా టేస్టీగా ఉంది కదా అన్నాడు కార్తిక్ విసుగ్గా. విక్కీ నవ్వి, ఇప్పుడు నాకు ఐస్ క్రీమ్ ఇప్పించే ప్లాన్ ఎందుకు వేశావు మావయ్య అని అడిగాడు. ఏం లేదు, ఊరికే నువ్వు తింటావేమో అని అడిగాను అన్నాడు కార్తిక్. నాకు అర్థమైంది మావయ్య, మా మేడంకి లైన్ వేస్తున్నావుగా, తన గురించి తెలుసుకోవడానికి ఈ ప్లాన్ అంతా కదా అన్నాడు విక్కీ. అలాంటిదేమీ లేదు అన్నాడు కార్తిక్. నువ్వు కావ్య మేడం గురించే కదా అడగాలనుకుంటున్నది అన్నాడు విక్కీ. లేదు లిఖిత అంటూ ఆగిపోయి నాలుక ఖర్చుకున్నాడు కార్తిక్. చూసావా మావయ్య, నీ నోటితోని ఎలా చెప్పించానో అన్నాడు విక్కీ నవ్వుతూ. నీకన్నీ హర్ష అనే తెలివితేటలే వచ్చాయిరా, ఈజీగా ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకుని వాళ్ళకి అది దక్కేలా చేస్తాడు. మరి నువ్వు కూడా నాకు హెల్ప్ చేస్తావా అని అడిగాడు కార్తిక్. ఖర్చు అవుతుంది అన్నాడు విక్కీ. ఎంత అని అడిగాడు కార్తిక్. నాకు పిజ్జా తినిపించాలి అన్నాడు. ఓహో, ఐస్ క్రీమ్ మీద నుండి పిజ్జా మీదకి మళ్ళిందా నీ మనసు అన్నాడు కార్తిక్. నాకైతే ఫుడ్ విషయంలోనే మళ్ళింది, నీలాగా గర్ల్ ఫ్రెండ్ విషయంలో కాదు అన్నాడు విక్కీ. లేదు విక్కీ, ఈసారి ఏ గర్ల్ ఫ్రెండ్ని మార్చను, లిఖితానే నీకు అత్తయ్య, ఇదే ఫిక్స్ అయిపో అన్నాడు కార్తిక్. కానీ మామయ్య, లిఖిత మేడం చాలా స్ట్రిక్ట్ అన్నాడు విక్కీ. ఏ సబ్జెక్ట్ చెప్తుంటాను అని అడిగాడు కార్తిక్. మ్యాథ్స్ అన్నాడు విక్కీ. హోంవర్క్ ఏమైనా ఇచ్చిందా అని అడిగాడు. హా అన్నాడు విక్కీ. ఒకసారి నువ్వు హోంవర్క్ చేసిన నీ నోట్బుక్ ఇవ్వు అంటూ కారు ఆపాడు కార్తిక్. నోట్బుక్ తీసి కార్తిక్ చేతిలో పెట్టి ఎందుకు మామయ్య అని అడిగాడు విక్కీ. బుక్ తీసుకుని విక్కీ హోంవర్క్ చేసిన పేజ్ చించేసి I love you అంటూ అందంగా డ్రాయింగ్ వేశాడు కార్తిక్. మామయ్య, నువ్వు పెయింటింగ్ బాగా వేస్తావు నాకు తెలుసు, కానీ అది చూపించడానికి నేను కష్టపడి హోంవర్క్ చేసిన దాన్ని చెడగొట్టేస్తావా అన్నాడు విక్కీ. నువ్వు నా పెయింటింగ్స్ చెడగొట్టేస్తావు కదా, దానికి దీనికి చెల్ అన్నాడు కార్తిక్. కానీ మామయ్య, మా మేడం చూస్తే నన్ను తిడుతుంది అన్నాడు విక్కీ. నువ్వు కూడా మా పెద్దమ్మ దగ్గర బుక్ చేసి నన్ను తిట్టిస్తావు కదా, ఇప్పుడు నాకు టైం వచ్చింది అంటూ కార్ స్టార్ట్ చేసి విక్కీని స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు కార్తిక్.
మేఘా వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడి హర్ష వాళ్ళ పెళ్లికి ముహూర్తాలు పెట్టించింది మీనాక్షి. 10 రోజుల్లో పెళ్లి డేట్ ఫిక్స్ అయింది. ఈవినింగ్ విక్కీని స్కూల్ నుండి పికప్ చేసుకోవడానికి వెళ్ళాడు కార్తిక్. విక్కీ పక్కనే ఒక అమ్మాయి నిల్చుని ఉంది. కారులో నుండి ఎవరు అనుకుంటూ చూశాడు కార్తిక్. దగ్గరికి వెళ్ళగానే ఆ అమ్మాయి ఫేస్ చూసి షాక్ అయ్యాడు. కార్తిక్ కారు నుండి దిగకపోవడంతో ఆ అమ్మాయి వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేసింది. కార్ దిగు మామయ్య అన్నాడు విక్కీ నవ్వుతూ. ప్రతి ఇంట్లో ఇలాంటి పిల్లలు ఉంటారో లేదో కానీ మా ఇంట్లో మాత్రం నా ప్రాణాలు తీయడానికి వీడొకడున్నాడు అనుకున్నాడు కార్తిక్ మనసులో. ఆ అమ్మాయిని చూస్తూ, కొంప ముంచావు కదరా, ఇంట్లో వాళ్ళ దగ్గరే కాదు ఇప్పుడు లిఖిత దగ్గర కూడా బుక్ చేయడం స్టార్ట్ చేసావా? మార్నింగ్ నేను మాట్లాడిన తనతో ఏమైనా చెప్పేశాడా అనుకుంటూ విక్కీ కోపంగా చూస్తూ కారు దిగాడు Karthik. Hi, this is Likhitha, Vicky వాళ్ళ మేడంని అంది తను నవ్వుతూ చేయి కార్తిక్ అందిస్తూ. హాయ్, this is Karthik అంటూ చేయి అందుకున్నాడు కార్తిక్. హా తెలుసు, విక్కీ చెప్పాడు. మీరు పెయింటింగ్స్ కూడా బాగా వేస్తారంట కదా అంది లిఖిత. హా అవును, చిన్నప్పటి నుండి పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం అంటూ లిఖిత చేయి వదలకుండా పట్టుకొని అలానే ఊపుతూ ఉన్నాడు కార్తిక్. కార్తిక్ని అయోమయంగా చూస్తూ నా చేయి అంది లిఖిత. ఓ సారీ అంటూ చేయి వదిలేశాడు కార్తిక్. ఇంతకీ వచ్చిన పని చెప్పడం మర్చిపోయాను. ఈరోజు విక్కీ హోంవర్క్ చూశాను. మీరు చాలా అందంగా పెయింటింగ్ వేశారు. మా అన్నయ్య కూడా పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం. సో తన బర్త్డేకి ఒక మంచి పెయింటింగ్ గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాను. అందుకే మీతో మాట్లాడదామని వచ్చాను అంది లిఖిత. బతికిపోయాను, ఇంకా విక్కీ నన్ను తిట్టించడానికి తీసుకుని వచ్చాడు అనుకున్నాను అంటూ మనసులో అనుకుంటూ, హా తప్పకుండా మీకోసం ఒక మంచి పెయింటింగ్ వేసిస్తాను అన్నాడు కార్తిక్ నవ్వుతూ. ఓకే బాయ్ అని వెళ్తున్న లిఖితని if you don't mind నేను డ్రాప్ చేయనా అని అడిగాడు కార్తిక్. నో thanks, నన్ను పికప్ చేసుకోవడానికి మా అన్నయ్య వస్తాడు అంది లిఖిత. ఇంకా రాలేదు కదా, సో ప్లీజ్ అన్నాడు కార్తిక్. కార్తిక్ని చూస్తూ అమ్మాయిల్ని ఈజీగా పడేయడం మీ దగ్గరే నేర్చుకోవాలి మావయ్య అనుకున్నాడు విక్కీ మనసులో. 1 మినిట్, నేను అన్నయ్యకి కాల్ చేసి చెప్తాను అంటూ వాళ్ళ అన్నయ్యతో కాల్ మాట్లాడి కట్ చేసి, అన్నయ్య ఆఫీస్లో బిజీగా ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్ని పంపిస్తానన్నాడు. వద్దు మా ఫ్రెండ్ డ్రాప్ చేస్తానన్నాడు అని చెప్పాను అంది లిఖిత. కార్తిక్ నవ్వి, you mean we both are friends అన్నాడు కార్తిక్. హా అంటూ నవ్వింది లిఖిత. ఓకే వెళ్దామా మరి అన్నాడు కార్తిక్. విక్కీ వచ్చి ముందు కూర్చోబోతూ ఉండగా, ప్లీజ్ రా, మీ అత్తయ్యని ముందు కూర్చోనివ్వు, ఫస్ట్ టైం తను నా కారు ఎక్కుతుంది, నువ్వు ఏదడిగినా ఇస్తాను ప్లీజ్ అన్నాడు కార్తిక్ విక్కీతో. ఈ మామయ్యలేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. వీళ్ళ లైఫ్లోకి అమ్మాయిలు రాగానే నన్ను మర్చిపోతున్నారు. అర్జున్ మామయ్య అంతే, హర్ష మామయ్య అంతే, ఇప్పుడు కార్తిక్ మామయ్య కూడా అంతే. నన్ను ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. హర్ష మామయ్యతో బయటికి వెళ్ళి ఎన్ని రోజులైందో. మేఘ అత్తయ్య రాగానే నన్ను పట్టించుకోవడమే మానేశాడు అనుకుంటూ వెనక్కి వెళ్ళి కూర్చున్నాడు విక్కీ. లిఖిత వాళ్ళ అడ్రస్ అడిగి వాళ్ళ ఇంటి దారిలో కారు పోనిస్తూ ఉన్నాడు కార్తిక్. సైలెంట్గా కూర్చుంది లిఖిత. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు అని అడిగాడు కార్తిక్. నేను మా అన్నయ్య అంది లిఖిత. మరి మీ పేరెంట్స్ అని అడిగాడు కార్తిక్. నా చిన్నప్పుడే చనిపోయారు, అప్పటి నుండి అన్నీ నాకు అన్నయ్యనే అంది లిఖిత. ఓ సారీ అన్నాడు కార్తిక్. It's okay అంది లిఖిత. మీ అన్నయ్య ఏం చేస్తుంటాడు అని అడిగాడు కార్తిక్.
అన్నయ్య ఓన్ బిజినెస్ రన్ చేస్తున్నాడు. నన్ను వాళ్ళ ఆఫీస్లోనే వర్క్ చేసుకోమని చెప్తూ ఉంటాడు. బట్ నాకే టీచింగ్ ఫీల్డ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో ఇక్కడ జాయిన్ అయ్యాను. నాకంటే ముందున్న మ్యాథ్స్ టీచర్ని మీ అన్నయ్య కొట్టాడని, అందుకే తను ఇక్కడ మానేసిందని విన్నాను. అది నిజమేనా అని అడిగింది లిఖిత. హా, అంటే తను మా అన్నయ్యకి ప్రపోజ్ చేసింది, అందుకే కొట్టాడు అన్నాడు కార్తీక్. ఏంటి ప్రపోజ్ చేస్తే కొట్టేస్తారా అంది లిఖిత షాక్ అయి. విక్కీ వైపు చూపించి సైగ చేస్తూ చిన్నపిల్లల ముందు అవన్నీ చెప్తే బాగుండదు అన్నాడు కార్తీక్ చిన్నగా లిఖితకి మాత్రమే వినపడేలా. ఓకే ఓకే అంది లిఖిత. మీ అన్నయ్య నేమేంటి అని అడిగాడు కార్తీక్ టాపిక్ డైవర్ట్ చేయడానికి. క్రిష్ అంది లిఖిత. నైస్ నేమ్ అన్నాడు కార్తీక్. వాళ్ళ ఇల్లు రాగానే ఇక్కడే ఆపండి అంది లిఖిత. ఓకే అని కారాపి లిఖితకి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు కార్తీక్. తన రూమ్లో బెడ్ మీద కోపంగా కూర్చున్న విక్కీ దగ్గరకు వచ్చాడు హర్ష. విక్కీ అన్నాడు. కోపంతో మొహం తిప్పుకున్నాడు విక్కీ. ఏమైంది నాన్న, తినడానికి రాలేదు అన్నాడు హర్ష తన పక్కన కూర్చుంటూ. అయినా మాట్లాడకుండా పక్కకు చూస్తున్నాడు విక్కీ. విక్కీ నిన్నే, ఏమైంది మాట్లాడు అన్నాడు హర్ష. నేను నీతో మాట్లాడను మావయ్య అన్నాడు విక్కీ అలిగినట్టు మొహం పెట్టి. వెంటనే విక్కీని బలవంతంగా ఎత్తుకుని బయటకు వచ్చాడు. వదులు మావయ్య అంటూ గింజుకుంటూ అరుస్తూ ఉన్నాడు విక్కీ. అయినా వినకుండా విక్కీని కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. ఎక్కడికి మావయ్య అని అడిగాడు విక్కీ. ఇప్పుడు ఎందుకు మాట్లాడావు అని అడిగాడు హర్ష. సైలెంట్గా కూర్చున్నాడు విక్కీ. విక్కీని ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకువెళ్ళి ఐస్ క్రీమ్ ఆర్డర్ చేశాడు హర్ష. మామయ్య ఐస్ క్రీమ్ ఎవరికి అని అడిగాడు విక్కీ ఆతురత ఆపుకోలేక. నా గర్ల్ ఫ్రెండ్కి రా అన్నాడు. అంటే మేఘా అత్తయ్య వస్తుందా ఇక్కడికి అని అడిగాడు విక్కీ. నాకు తన ఒక్కతే గర్ల్ ఫ్రెండ్ అనుకున్నావా అన్నాడు హర్ష. మరి ఎవరి కోసం అన్నాడు విక్కీ. నా మీద అలిగి తనకి కాంపిటీషన్గా నువ్వు కూడా తయారయ్యావుగా, నీకోసమే అన్నాడు హర్ష. నేనేమీ అలగలేదు అన్నాడు విక్కీ కోపంగా. అవునా, మరి ఈ కోపం అంతా దేనికి అన్నాడు హర్ష కళ్ళు ఎగరేస్తూ. అప్పుడే ఐస్ క్రీమ్ రావడంతో కప్పు తీసుకుని విక్కీ ఏదో మాట్లాడడానికి నోరు తెరిస్తే స్పూన్తో ఐస్ క్రీమ్ విక్కీ నోట్లో పెట్టాడు హర్ష. మామయ్య నేను ఐస్ క్రీమ్ తినడం మానేశాను అన్నాడు విక్కీ తింటూనే. అవునా, అయ్యో ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ అంతా వేస్ట్ అయిపోతుందే, పర్లేదులే వెళ్దాం పదా అన్నాడు హర్ష కప్ పక్కన పెడుతూ. వేస్ట్ చేయడం ఎందుకు మామయ్య, నువ్వు అంతలా చెప్తున్నావు కాబట్టి ఈసారికి తినేస్తానులే అన్నాడు విక్కీ. హర్ష నవ్వి మళ్ళీ విక్కీ తినిపించడం స్టార్ట్ చేశాడు. నీ పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా నాకు ఇలా తినిపిస్తావా మామయ్య అని అడిగాడు విక్కీ. ఆ డౌట్ ఎందుకు వచ్చింది నీకు అని అడిగాడు హర్ష. రేపు పెళ్ళై నీకు పిల్లలు పుట్టిన తర్వాత నువ్వు నన్ను పట్టించుకోవని కార్తిక్ మావయ్య చెప్పాడు అన్నాడు విక్కీ. వాడేదో నిన్ను ఏడిపించాలని అలా చెప్పుంటాడు అన్నాడు హర్ష విక్కీకి తినిపిస్తూ. నిజంగా అన్నాడు విక్కీ. హా, రేపు నాకు పిల్లలు పుట్టినా సరే నిన్ను ఇలా బయటికి తీసుకుని వస్తాను, ఓకేనా అన్నాడు. నవ్వి హర్షాని హక్ చేసుకున్నాడు విక్కీ. విక్కీని ఎత్తుకుని బయటికి తీసుకుని వచ్చి కారులో కూర్చోబెట్టి బయట తిప్పి ఇంటికి తీసుకుని వచ్చి తన రూమ్లో పడుకోబెట్టాడు. విక్కీ మెల్లగా నిద్రలోకి జారుకునే టైంకి మేఘా ఫోన్ చేసింది హర్షకి. హర్ష ఫోన్ మోగడంతో నిద్రపోతున్న వాడల్లా లేచి కూర్చున్నాడు విక్కీ. మేఘా ఫోన్ కట్ చేసేసి ఏమైందిరా లేచావు, పడుకో అంటూ విక్కీని మళ్ళీ పడుకోబెట్టాడు హర్ష.
మళ్ళీ మేఘ కాల్ చేసింది. కాల్ కట్ చేసి విక్కీని చూశాడు. కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడు మావయ్య అన్నాడు విక్కీ. అంత ఇంపార్టెంట్ కాదులే, నువ్వు పడుకున్న తర్వాత మాట్లాడతాను అన్నాడు హర్ష. మళ్ళీ కాల్ చేసింది మేఘ. విసుగ్గా కాల్ లిఫ్ట్ చేసి, కట్ చేస్తుంటే అర్థం కావట్లేదా, నేను తర్వాతకి చేస్తాను, నేను చేసే వరకు నాకు మళ్ళీ కాల్ చేయకు అనేసి కట్ చేశాడు హర్ష. విక్కీ తననే చూస్తున్నాడు. ఏం చూస్తున్నావు, పడుకో అంటూ దుప్పటి కప్పేసి విక్కీ పడుకునే వరకు అక్కడే ఉండి బయటకొచ్చి మేఘాకి ఫోన్ చేశాడు. కట్ చేసేసింది. మళ్ళీ చేశాడు. మళ్ళీ కట్ చేసింది. కావాలనే చేస్తుందని అర్థమై మళ్ళీ చేశాడు. లిఫ్ట్ చేసి, కట్ చేస్తుంటే అర్థం కావట్లేదా, నేను బిజీగా ఉన్నాను అనేసి కాల్ కట్ చేసేసింది మేఘ. నా డైలాగ్ రివర్స్లో నాకే వేశావా అనుకుంటూ మళ్ళీ చేశాడు. లిఫ్ట్ చేయలేదు. నీకు ఇలా కాదే, నేనే వస్తున్నానుండు అనుకుంటూ మేఘా వాళ్ళ ఇంటికి బయలుదేరాడు హర్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.